కృష్ణ పరమాత్మ పాంచాల దేశపు రాజు మత్స్య యంత్రాన్ని సంధిస్తే తన కూతురునిస్తానని చెప్పడం వల్ల అర్జునుడు మిగిలినటువంటి పాండవులు అందరూ కుంతీదేవితో సహా అందరూ కృష్ణుడితో సహా ఆ పాంచాల దేశానికి వెళ్ళారు. వెళ్ళగానే అక్కడ మత్స్య యంత్రాన్ని అర్జునుడు కొట్టాడు. కొట్టగానే ద్రౌపదీదేవి అర్జునుడిని మెడలో వరమాలను వేసింది. వేయగానే కుంతీదేవిని ఆశీర్వదించమని అర్జునుడు తన భార్యను తీసుకుని ఆ ద్రౌపదీదేవిని తీసుకొని వెళ్ళాడు. కుంతీదేవి యథాలాపంగా ఉన్నదట, ఏదో ఆలోచిస్తూ ఉన్నది. అమ్మా, నేను ఒక వస్తువును తెచ్చాను అన్నాడు. ఐదుగురు పంచుకోండిరా అన్నదట. అమ్మ మాటలు దాటగలరా పాండవులు? అందుకనే నాటి నుండి పాంచాలిగా మారి ద్రౌపది, నాటి నుండి పాంచాలిగా మారింది. అయినప్పటికీ పాంచాలి యొక్క గొప్ప గుణం ఏమిటి అంటే ఆవిడ మహాపతివ్రత అని భారతం చెప్తోంది. ఎందుకు అంటే ఒక్క ఘట్టము చాలు పాంచాలి యొక్క గుణం చెప్పడానికి. నాడు అశ్వత్థామ ఎప్పుడైతే పిల్లవాళ్ళైనటువంటి ఉప పాండవులను చంపాడో వాడు బ్రాహ్మణుడని తెలిసి వాణ్ణి ఎలా నీ చేతులకు వచ్చాయిరా అని అడిగింది తప్ప నా కొడుకుల్ని చంపుతావా అని అశ్వత్థామ మీదికి ఉరగలేదు. అలాంటి దివ్యమైనటువంటి గుణములు కలిగినటువంటిది ద్రౌపదీదేవి. ఇప్పుడు ఐదుగురికి భార్య అయి ఈ పాండవులందరూ కలిసి కుంతీదేవికి నమస్కారం చేశారు. పరమాత్మ కృష్ణ భగవానుడు కూడా నమస్కారం చేశాడు. అత్తకు నమస్కారం చేసి ఆమె యొక్క యోగక్షేమములన్నీ అరుసుకున్నాడు. కృష్ణుణ్ణి చూడగానే కుంతీదేవి కళ్ళంతా నీళ్ల పర్యంతం అయిపోయినాయట. కృష్ణ యదుభూషణ నరసఖ శృంగారరత్నాకర అని ఆ కృష్ణ పరమాత్మను గాఢంగా ఆలింగనం చేసుకున్నదట. కౌరవులు పెట్టినటువంటి బాధలు ఇన్ని అన్యా కృష్ణ, నిజంగా నీవు లేకపోతే అసలు నా పుత్రులు ఉండేవారా, నా కొడుకులకు ఈ రాజ్య సంపద లభించేదా అన్న విషయంతో కుంతీదేవి కృష్ణ పరమాత్మను అర్చించిందట, ఆరాధించిందట. కృష్ణ కృష్ణ, నీవు సాక్షాత్తు జగత్పాలకుడవు, సర్వాంతర్యామి వైనవాడవు. సర్వాంతర్యమైనటువంటి నీకు వీడు పరాయివాడు, వీడు నావాడు, వీడు పరాయివాడు అన్నటువంటి తేడా లేదు.
అందరినీ సమానంగా చూస్తావురా కృష్ణ. నీకు భూతదయ ఎక్కువ, నీవెప్పుడు ఆనందముతో ఉంటాడు కృష్ణ. నిజంగా కృష్ణ, ఎప్పుడైనా బాధ కలిగినప్పుడు నీ నగుమోమును నేను గుర్తు తెచ్చుకుంటాను రా కృష్ణ. ఆ మోమును గుర్తు తెచ్చుకుంటే నా లోపల ఉన్నటువంటి బాధలన్నీ దూరమవుతాయి అని కుంతీదేవి కృష్ణ పరమాత్మతో అన్నదట. తర్వాత ఈ ధర్మనందనుని పెట్టుకొని కృష్ణ పరమాత్మ రాజసూయ మహాయాగము జరిపించే, రాజసూయ మహాయాగాన్ని జరిపించారట. ఆ విధంగా రాజసూయ యాగము నిర్విఘ్నంగా నెరవేర్చబడిందట.